హాయ్ అండి, నేను నార్మల్ మిషన్ పైన ఎంబ్రాయిడింగ్ ఎలా అనేది చూపిస్తాను మీకు. ముందుగా ఈ పాదం ఇప్పి తీసేయాలండి. ఇలా తీసుకొని దీన్ని బిగించేయాలి ఈ నట్టుని. పాదం తీసాను. మనం మిషన్ కొన్నప్పుడు అందరికీ ప్లేట్లు ఇస్తారండి. ఈ ప్లేట్ చాలా జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇంకోండి, ఈ ప్లేట్ ఇలా ఫిట్ చేసేస్తున్నాను. ఈ సూది రాడ్డు కరెక్ట్గా హోల్లో దిగిందా లేదా అనేది చూసుకోవాలి. అటు ఇటు కాకుండా కొంచెం అటు ఇటు ఉన్నా జరుపుకొని పెట్టుకోవాలి. ఇంకోండి, ఇలా ఇప్పుడు కరెక్ట్గా వెళ్ళింది. ఈ ప్లేట్ని పెట్టేసి క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు క్లోజ్ చేసేసాను. ఇప్పుడు పెద్ద కుట్టు చిన్న కుట్టు చూపిస్తానండి. నేను ఏ కలర్స్తో వేసాను అది కూడా చూపిస్తాను. ఇంకోండి, నేను కొన్ని కలర్స్తో వాడాను, అంటే ట్రై చేశాను. నేను ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్నానండి. ఇప్పుడు ఇది ఎవరు వాడతారులే అన్నట్టు వదిలేశాను, కానీ అందరూ ఇదే వాడుతున్నారు. ఈ ఫ్రంట్ ఈ బోల్ట్ కూడా ఇలా లూజ్ చేసుకోవాలండి. లూజ్ చేసి పెట్టుకోవాలి, బాగా లూజ్ పెట్టుకోవాలి. చూసారు కదా ఎంత లూజ్ పెట్టుకోవాలి. నార్మల్ థ్రెడ్, నార్మల్ మిషన్కి నార్మల్ థ్రెడ్ ఎలా ఎక్కిస్తామో అలాగేనండి. కాకపోతే ఇది స్మూత్గా ఉంటుంది, దారం తెగిపోద్ది, అందుకని లూజ్గా పెట్టుకోవాలి. ఇప్పుడు బాబును బుట్ట కూడా లూజ్ చేసుకోవాలండి. చిన్నది, జస్ట్ చిన్నది, ఎక్కువ కాదు. చూసారు కదా ఇలా దారం వచ్చేలాగా. ఇప్పుడు ఇక్కడ లూజ్ అంటే లెంత్ అది ఎంత రావాలని చూపిస్తానండి మీకు. ఇంకోండి, ఇది నేను లాస్ట్కి పెట్టుకుంటున్నాను. ఫుల్ లూజ్ చేసి లాస్ట్కి పెట్టుకుంటున్నాను, పెట్టాను. ఇప్పుడు నేను కొన్ని థ్రెడ్స్ వాడానండి, ఆ థ్రెడ్స్ అన్నీ చూపిస్తాను మీకు. ఈ బాబిన్కి ఒక థ్రెడ్ అండి, పైన సిల్క్ థ్రెడ్, కిందన నార్మల్ థ్రెడ్, కిందన నార్మల్ దారం పెట్టుకోవాలి, పైన సిల్క్ దారం. నేను పెన్నుతో మార్క్ చేసుకున్నానండి, నా దగ్గర ఏ డిజైన్ లేవు, పెన్నుతో మార్క్ చేసుకున్నాను. బాబిన్లు కూడా ఏ దారంకి ఆ దారం ఎక్కించుకోవడానికి అన్ని బాబిన్లు పెట్టుకున్నాను. ఇది పెద్దది కింద వైపు ఉండాలండి, చిన్నది పై వైపు ఉండాలి. ఇదండి నేను నేర్చుకున్నాను, ముందు ట్రై చేశాను, చిన్న లైన్ ట్రై చేశాను. ఇది ఎలా వచ్చింది, ఇది నార్మల్ థ్రెడ్తో ట్రై చేశానండి నేను. తర్వాత ఈ ఫ్లవర్ గీసుకున్నాను. ఈ ఫ్లవర్ కూడా నార్మల్ థ్రెడ్తో వేసానండి. ఇక్కడ చిన్న దారం ఉంది కదండి, పైపింగ్ థ్రెడ్, అదేమో పెట్టి ట్రై చేశాను, చిన్న మొక్క రాలేదు, వదిలేసాను. ఈ ఫ్లవర్ ఇలా వేసాను, బాగా వచ్చింది కదా. వచ్చాక మళ్ళీ ఇగోండి ఇక్కడ సిల్క్ థ్రెడ్ పెట్టాను అనమాట. నార్మల్తో బాగా వచ్చిందని సిల్క్ థ్రెడ్తో పెట్టుకున్నాను. తర్వాత లాస్ట్లో ఇది పెట్టుకున్నానండి. ఇది డబల్ షేడ్ అండి, డబల్ షేడ్ దారంతో పెట్టుకున్నాను. ఇదండి double shade thread ఇది. తర్వాత రెడ్ ఎల్లో పెట్టుకున్నానండి. గ్రీన్ కూడా వాడానండి. గ్రీను ఈ లైన్కి వాడానండి, చిన్న లైన్కి. ఈ రెడ్ ఇక్కడ ఫ్లవర్కి వాడానండి. పైన ఈ రెక్కలకి బ్లూ వాడాను. ఈ సెంటర్లో ఎల్లో వాడాను. ఇది బాగా వచ్చింది కదా అని నెక్ కూడా వేరేది ట్రై చేశాను, అది మీకు చూపిస్తాను అది ఎలా వచ్చింది అనేది చూడండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్నానండి, కానీ ఎవరు వేసుకుంటారులే అని చెప్పి వదిలేసాను. ఇదండి నెక్ ట్రై చేశాను. ఈ గోల్డ్ థ్రెడ్తో ఈ ఫ్లవర్ ఇలా ఫుల్ చేసేద్దాం అనుకున్నానండి, కానీ మిర్రర్ పెట్టుకుంటే బాగుంటుంది కదా అని రెండింటికి ఫుల్ చేసి వదిలేసాను. ఇక్కడ మిర్రర్ పెట్టుకుందామని వదిలేసాను అనమాట. ఇది ఎలా వచ్చిందండి, బాగా వచ్చిందా, నచ్చిందా మీకు? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకొన్ని వీడియోలు పెడతాను మీకు చూసి ఎవరైనా. ఇది హ్యాండ్ వర్క్ అండి, హ్యాండ్ వర్క్ ట్రై చేశాను, అది అంత బాగా రాలేదు. హ్యాండ్ వర్క్ కూడా నేర్చుకున్నానండి, కానీ అన్నీ వదిలేసాను. ఇప్పుడు మిషన్ కుట్టు, జాకెట్లు అవి కుట్టడం వల్ల వాటి మీద ఇంట్రెస్ట్ పోయింది. ఇప్పుడు మళ్ళీ ట్రై చేశాను, బాగానే వచ్చింది అనిపిస్తుంది నాకు, బాగానే వచ్చిందని. మీరు కామెంట్లో తెలియచేస్తే బాగా వచ్చిందా లేదా అనేది నాకు అర్థమవుతుంది. ఏమైనా తప్పు చెప్తే సరిదిద్దుకుంటానండి, కామెంట్లో తెలియచేయండి. ఇదండి.